బ్రాహ్మణులు యందు ఉన్నటువంటి గౌరవ ప్రపత్తులకు. అంతేనండి, స్వామివారు వెంటనే తన రూపాన్ని మయూరధ్వజునికి ప్రకటించి అతనికి వరాన్ని అనుగ్రహిస్తారు. ఏమనంటే, మయూరధ్వజ, నీవు చేసిన త్యాగానికి, నీవు చేసిన దానానికి వరంగా నేను నీకు ఒక దివ్య అదృష్టాన్ని అనుగ్రహిస్తున్నాను. ఈనాటి నుంచి ప్రతి ఆలయంలోనూ నీవు ఒక స్తంభం రూపంలో నీ యొక్క శరీరం అక్కడ ప్రతిబింబిస్తూ చక్కగా ఉంటుంది. నీ శరీరం వద్ద దీపం పెట్టినటువంటి వారికి జన్మ సఫలమవుతుంది. రాత్రిపూట ఆ దీపం బాటసారులకు విశేషంగా దారిని చూపిస్తుంది అని చెప్తారట. భగవద్భక్తులారా, బాధలన్నీ కూడా మనం ధ్వజస్తంభం దగ్గర చెప్పాలట. ఎందుకంటే ఆ ధ్వజుడు మన బాధలన్నీ కూడా స్వామి వద్దకు చెప్పి చేర్చి వాటికి ఉపశమనం కలిగిస్తారని.